మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలోని ఆవడం గ్రామ శివార్లో ప్రభుత్వ నిషేధిత గుడుంబా తయారీ కేంద్రంపై టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేసి గుడుంబా తయారీకి సిద్ధంగా ఉంచిన 1000 లీటర్ల బెల్లం పానకం, 11 లీటర్ల గుడుంబా స్వాధీనపరుచుకొని బెల్లం పానకం ధ్వంసం చేశారు. టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడిలో పట్టుబడ్డ ముప్పిడి శ్రీనివాస్ను విచారించగా తాను బొలిశెట్టి జనార్దన్, తారా అనే వారి వద్ద గుడుంబా తయారీకి పనిలో చేరానని, వాళ్ళు గత కొద్ది రోజుల క్రిందటి నుండి తనను పనిలో పెట్టుకున్నారని తెలిపాడని పోలీసులు తెలిపారు. పట్టుబడ్డ నిందితుడిని తదుపరి చర్యల నిమిత్తం నెన్నెల పోలీసులకు అప్పగించినట్లు టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ నిషేధిత గుడుంబా, అక్రమ మద్యం, అక్రమ దందాలు, నకిలీ పత్తి విత్తనాల విక్రయంనకు పాల్పడుతున్న వారు మానుకోవాలని, లేనిచో చట్టపరంగా కఠిన శిక్షలకు గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు.